ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. ఈరోజు మన టాపిక్ చూసుకుంటే కంది యొక్క పంట లాభం ఎంతవరకు, నష్టం ఎంతవరకు మనం చూసుకుందాము. మిగతా పంటల కంటే కంది అనే పంట సాగు ఎంతవరకు మనకి లాభసాటి పంటగా చూసుకుందాము. అయితే ఈ రోజు రైతుతోనే మాట్లాడదాము. ఇది ఎక్కడ తీసుకున్నారు, దీని యొక్క మందుల గురించి, మనకి అడుగు మందులు ఎంతవరకు మనకి ఖర్చు చేయాల్సి వస్తుంది అనే ఒక రైతుతోనే మొత్తం తెలుసుకుందామండి. ఇది ఎన్ని నెలల పంట కూడా తెలుసుకుందాము. రైతు చెప్పండి ఒకసారి. తాత,
ఇది ఒకసారి మందు వేసుకుంటే సరిపోద్ది.
మొదటిగా మనం కంది వేసుకున్న ఫస్ట్ ఎలాంటి మందు వేసుకోవాలి?
ఫస్ట్ ఫస్ట్ వేసి లేదుగా, కొద్దిగా పెరిగినాకనే వేసుకోవాలి, ఇప్పుడే వేసుకోవాలి. వేసుకొని రెండు మూడు ఐదు సార్లు మందు కొట్టుకుంటే చాలు, ఇక మూడు సార్లు కొడితే చాలు.
మూడు సార్లు కూడా చాలు మందు అనేది.
ఇక ఆ మందుని కొట్టుకుంటే కదా పురుగు రాకుండా పురుగు కొట్టుకోవాలి అంతే.
పురుగులు వచ్చినప్పుడు పురుగు మందు రెండు సార్లు కొట్టుకుంటే చాలు మనకి.
ఇక డిఏపి అయితే చాలు, ఒక కట్ట అయితే చాలు.
అడుగు మందు ఎలాంటి మందు వేసుకోవాలి? డిఏబి వేస్తే చాలు. ఒక అడుగు మందు వచ్చేసి మనకి రెండు నెలల తర్వాత డిఏబి వేసుకోవాలి. ఈ దశకి డిఏబి వేసుకోవాలి.
ఇక ఇప్పుడు డిఏపి వేయాలి.
ఆ తర్వాత మనం వచ్చేసి ఇక పురుగు అటాక్ అయినప్పుడు ఐదు ఫీట్లు అన్నప్పుడు
ఇక పూత మీద పిండి సాగే రూపున మందు కొట్టుకోవాలి,
మందు పురుగు మందు రెండు సార్లు ఏదో ఒక మందు కొట్టుకుంటే పురుగు మందు అనేది సరిపోతుంది.
సరిపోద్ది.
అయితే ఇది మరి ఎన్ని నెలల పంట? ఇది
ఇది నాలుగు నెలల పంట అనుకో. ఇది
మన సబ్సిడీ పరంగా సీడ్స్ పరంగా చూసుకుంటే మనకి తొందరగా వచ్చే దిశ పంట కాబట్టి ఇది తొందరగా వచ్చే క్రాప్ కాబట్టి ఇది మన విత్తనాలు నాటు విత్తనాలు కాకుండా హైబ్రిడ్ సీడ్ పంట కాబట్టి ఎర్లీగా వచ్చే క్రాప్ ఇది ఫ్రెండ్స్. ఇది మనకి ఆ ఫ్రెండ్స్ మనకి చూసుకుంటే వర్షం నీళ్లు కడతారు దీనికి మీరు అంత పైన వచ్చే వానికి మీరు ఎలాంటి నీళ్లు కొట్టరా దీనికి?
వర్షం పైన వాడితేనే ఇక మళ్ళీ నీళ్ళు లేని ఒక నీళ్ళు ఉంటే ఎక్కువ ఉంటే కట్టుకోవచ్చు, లేకపోతే నీళ్ళు లేకపోతే వెళ్ళిపెట్టుకోవచ్చు.
కట్టరా? పైన వానితోనే పండిది పంట మొత్తం ఇది.
పైన అంతేనే మొత్తం.
మనం పత్తిని చూసుకుంటే పత్తి బెస్టా, ఇది బెస్టా, కందులు బెస్టా?
అసలు ఇదే అసలు పత్తి కంటే ఇదే బెస్ట్.
ఇదే బెస్ట్. కాస్త ఖర్చు ఎక్కువైనా అంటే కాస్త కష్టపడితే కూడా చాలా వరకు బెనిఫిట్ చూసుకుంటే కందులే బెస్ట్ అనుకుంటారు రైతు అయితే.
కందులు బెస్ట్ అసలు,
ఎందుకంటే పత్తి చూసుకుంటే ఈ రోజుల్లో అందరు వేస్తున్నారు కాబట్టి మనకి కింటా వచ్చేసి ఆరు వేల నుంచి ఎనిమిది వేల దాకా పగలడం జరుగుతుంది ధర వచ్చేసి. కందులు అయితే ఎవరు తక్కువ శాతం వేస్తున్నారు కాబట్టి మనము కందులు అనేది తక్కువ శాతం వేస్తున్నారు జనాలు కాబట్టి ఎక్కువ రేటు వస్తుంది.
కందులు తక్కువ లేరు.
దానివల్ల మీరు చాలా మందికి వేసుకోమని అంటున్నారా కందులు?
అది వేసుకుంటే మంచిది అసలు.
వేసుకునే మంది అంటున్నారు రైతు కూడా. మనకి చాలా విషయాన్ని చూసుకుంటే మనకి అంటే కందులు అయితే బెస్ట్. కందుల విషయానికి వచ్చేసి మనకి అన్ని పంటల్లో కొన్ని కొన్ని వేసుకుంటే బెస్ట్ అది.
కం బెస్ట్ అది.
చెప్పండి ఒకసారి దీని గురించి పూర్తిగా.
ఇది అసలు ఖర్చు లేని పంట ఇది.
ఖర్చు లేని పంట,
ఇప్పుడు ఇక లాస్ట్ కింట పదిహేనున్నర పోయింది ఇది.
కింట పదివేలు దాకా పోతుందా? చాలా బెటర్గా. కింట పదివేలు అంటే మనకి అన్ని పంటలు చూసుకుంటే దగ్గర దగ్గర మిర్చి దగ్గరనే క్రాస్ అవుతుంది.
పది పదిహేను ఖర్చు ఏమి ఉండదు.
బెటరే చాలా. ఖర్చు ఎలాంటి ఖర్చు ఉండదు. ఏది ఎకరానికి వచ్చేసి ఒక మూడు వేలు ఉంటుందా ఖర్చు?
ఖర్చు ఏమో కొట్టుడుకు దానికి అదే ఉంటుంది. ఏంది ఇక ఇక మూడు వేలు లెక్క, ఇక మూడు వేలకు పడుతుంది.
అది పై పనులు సమాజంగా ఉంటుంది అది. అంటే మూడు వేల నుంచి నాలుగు వేలన్నర దాకా అయితే ఎకరానికి అయితే ఖర్చు అనేది వస్తుంది. ఏది మనకు మందు కట్ట ఒక రెండు మూడు మహా అయితే వీలుని బట్టి రెండు కానీ మూడు సార్లు కానీ ఒకటేసారి మందు కట్ట అంటే ఒక రెండు మూడు సార్లు కానీ మనకి పై స్ప్రే అయితే చేసుకోవాలి.
ఒక్క మందు కట్టేసుకోవటం మళ్ళీ ఊకేసి లేదు. ఇంక
పురుగు అటాక్ ఎక్కువగా అయితే అది తాతగారు అయితే అంటున్నారు.
పురుగు అయితే
పురుగుని బట్టి అయితే రెండు సార్లు స్ప్రే చేసుకోవాలంటున్నారు. తక్కువ కాలం తక్కువ వ్యవధిలో ఎక్కువ వచ్చే పంట మనకి కందులు అని అంటున్నారు.
ఇదే మంచిది అసలు, పత్తి కంటే ఇదే మంచిది.
చాలా విషయం రేటు కూడా చూసుకుంటే మనకి పదివేలు పైనే ఉంది అంటారు కానీ కింద అయితే లేదంటున్నారు. ఒక కేజీ వచ్చి వంద రూపాయలు పగడం జరుగుతుంది అంటున్నారు. అయితే తాతగారు చాలా thank you అండి, మీరు ఇలాంటి సమాచారం ఇచ్చింది మాకు. మరి వీడియో కోసం అప్డేట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి బాయ్ ఫ్రెండ్స్. మరి.